తల్లి భార్య తనకేమవుతుంది? తెనాలి రామకృష్ణ కథ. చెప్పరా చెప్పు, ముక్కును వేలెందుకు వేసుకున్నా? గద్దించాడు కాలభైరవ స్వామి. తాతాచార్యులు వారు బాధతో విలవిల్లాడిపోతూ ఏమో తెలియదు అన్నారు గొంతు పెగిల్చుకుని. అప్పన్న కల్పించుకుంటూ, అయ్యో అయ్యో, తెలియకుండా కారు కూతలు కూస్తే ఊరుకుంటాడా? ఆయన అసలే కాలభైరవుడు, బుద్ధొచ్చిందని లెంపలేసుకోండి అంటూ లబలబలాడాడు. అంతలో కాలభైరవ స్వామి తెలియకుండానే నన్ను నా తండ్రిని పరిహసిస్తావుగా మూర్ఖ, నీ బదులు వేరెవరినైనా చెప్పమను. సత్యం చెబితే నిన్ను వదిలేస్తా, అసత్యమైతే చెప్పిన వాళ్ళని పట్టుకుంటా అన్నాడు. ఆ మాట విని రాయలవారితో సహా అందరూ మాన్మడిపోయారు. కళ్ల ముందు నిదర్శనం కనిపిస్తూ ఉంటే నిజం ఏమిటో తెలియనిదే ఎవరు మాత్రం ఏం చెప్తారు? కాలభైరవుడితో విరోధం ఎందుకు పెట్టుకుంటారు? ఎవరూ సాహసించలేకపోయారు. కాలభైరవుడు మళ్ళీ లేరా, ఎవరూ లేరా అని గద్దించాడు. రామకృష్ణుడు చెప్పున అడుగు ముందుకు వేసి, నేను చెప్తాను స్వామి, నాకు విద్యాదానం చేసిన జగన్మాతకి భర్త విశ్వనాథుడు, నాకు తండ్రి వంటివాడు. ఆ తండ్రికి జన్మించిన నువ్వు నాకు సోదర సమానుడివి అంటూ ఉంటే కాలభైరవుడు కల్పించుకుంటూ చమత్కారమా అన్నాడు. కాదు, నాకు తెలిసిన సత్యం. మా అమ్మ జగన్మాత నాకు స్ఫురింపజేసిన నిజం. క్షీరసాగర మదనంలో నుంచి ఆవిర్భవించిన శ్రీ మహాలక్ష్మిని శ్రీహరికిచ్చి వివాహం చేశారు. అనంతరం అమృతాన్ని అసురుల పాలు కాకుండా రక్షించడానికి శ్రీహరి జగన్మోహన్గా అవతరించాడు. ఆ జగన్మోహన్ని గాంచిన హరుడు మోహం భరించలేక వీర్యస్థలనం చేశాడు. ఆ వీర్యంలో నుంచి ఉద్భవించాడు కాలభైరవుడు. శివుడి ఆదేశానుసారం కాశీక్షేత్రానికి క్షేత్రపాలకుడయ్యాడు. ఒకనాడు కాశీ విశ్వేశ్వరుని దర్శించడానికి శ్రీలక్ష్మి సమేతంగా శ్రీహరి ఇక్కడికి వచ్చాడు. శివుడు తనకి తండ్రి అయితే తన పుట్టుకి కారణమైన జగన్మోహిని అవతారి శ్రీహరి తనకి తల్లి అవుతాడు. మరి తన తల్లి శ్రీహరికి భార్య అయిన శ్రీలక్ష్మి తల్లి భార్య తనకేమవుతుంది అన్న ఆశ్చర్యంతో ముక్కును వేలు వేసుకున్నాడు మా సోదరుడు కాలభైరవుడు అని చెప్పాడు రామకృష్ణుడు. మరుక్షణం లెస్స పలికావురా, జగన్మాత బిడ్డడు అనిపించుకున్నావు, ఈ దురహంకారిని వదిలిపెడుతున్నా అని పలికాడు కాలభైరవుడు. మరుక్షణం స్వామి ముక్కులో ఉన్న తాతాచార్యులు వారి చూపుడు వేలు విడుదలై ఆయన విముక్తుడయ్యాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.